Hi friends, welcome to my channel. ఈరోజు వ్యవసాయం పంటలు అనే చాప్టర్ నుండి మనం 25 ప్రశ్నలను చూద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. పొరుగు రైతుల నుండి గింజలు అప్పుగా తీసుకొని పంట తిరిగి వచ్చాక తిరిగి ఇచ్చే పద్ధతిని ఏమంటారు? కౌలు, ఇచ్చిపుచ్చు పద్ధతి, నాగులు, పంట స్వామ్య పద్ధతి. ఆన్సర్ నాగులు. నేలను దున్నడానికి ఉపయోగించబడే పాత పద్ధతి ఏమిటి? ట్రాక్టర్, నాగలి, పార, గొడ్డలి. సమాధానం నాగలి. పంట కోయడానికి ఉపయోగపడే పరికరం ఏమిటి? గడ్డపార, కొడవలి, ట్రాక్టర్, నాగలి. జవాబు కొడవలి. పాతకాలంలో బావి నుండి ఎడ్లను ఉపయోగించి నీటిని తోడే పద్ధతిని ఏమంటారు? మోట, రేగడి, నాగులు, కావలి. రైట్ ఆన్సర్ is మోట. కింది వాటిలో రైతులు ఎదుర్కొనే సమస్య కానిది ఏమిటి? నకిలీ విత్తనాలు, గిట్టుబాటు ధర లేకపోవడం, మద్దతు ధర లభించడం, వర్షాభావం. సరైన సమాధానం మద్దతు ధర లభించడం. కింద ఇవ్వబడిన వ్యవసాయ పనుల దశలను వరుస క్రమంలో అమర్చండి. పంట కోయడం, విత్తనాలు నాటడం, భూమిని దున్నడం, నాటు వేయడం. కింది వాటిలో వ్యవసాయంలో ఉపయోగించే యంత్రాలలో ఆధునికమైనది కానిది? ట్రాక్టర్, హార్వెస్టర్, నాటు వేసే యంత్రం, గొర్రు. సమాధానం గొర్రు. దేశంలో మొక్కల జన్యువులను భద్రపరిచే సంస్థ ఏది? ఒకే చోట ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ పంటలు వరుసల మధ్య పండించడాన్ని ఏమంటారు? ఏకపంట పద్ధతి, పంట మార్పిడి పద్ధతి, సాగు పద్ధతి, అంతర పంట పద్ధతి. జవాబు అంతర పంట పద్ధతి. వర్మి కంపోస్ట్ను దీనితో తయారు చేస్తారు.
రసాయన ఎరువులు, ఇసుక మరియు నీరు, ప్లాస్టిక్ వ్యర్థాలు, వానపాములు. సమాధానం వానపాములు. పంచగవ్య అనగా? రసాయనిక ఎరువు, ఆవు ఉత్పత్తులతో తయారు చేసిన సేంద్రియ ఎరువు, పంట వ్యర్థాలతో తయారు చేసిన ఎరువు, పైవేది కాదు. సమాధానం 2. గుడ్ల కోసం పెంచే కోళ్లను ఏమని పిలుస్తారు? నాటుకోళ్ళు, లేయర్స్, బాయిలర్స్, ఫ్రీ రేంజ్ కోళ్ళు. సమాధానం లేయర్స్. బాయిలర్ కోళ్లను దేనికోసం పెంచుతారు? మాంసం ఉత్పత్తి, గుడ్ల కోసం, కోళ్ళ పందాల కోసం, కుక్కల కోసం. మాంసం ఉత్పత్తి కోసం. జీవామృతం వీటితో తయారు చేస్తారు. రసాయన పదార్థాలు, గోమూత్రం, పేడ, బెల్లం, మట్టి. వానపాములతో, చక్కెరతో. సమాధానం గోమూత్రం, పేడ, బెల్లం, మట్టి. ఈ పంట పండించడానికి తక్కువ నీరు అవసరం. చెరుకు, వరి, జొన్నలు, పొగాకు. సరైన సమాధానం జొన్నలు. ధాన్యానికి పురుగులు పట్టకుండా ఏ సహజ పద్ధతిని ఉపయోగిస్తారు? రసాయన కీటకనాశన చల్లడం, బూడిద వేపాకులు ఉంచడం, నీటిలో నానబెట్టి ఉంచడం, లవంగాలు మిరియాలు ఉంచడం, బూడిద వేపాకులు ఉంచడం. పంటలపై తెగులు నివారించడానికి ఉపయోగించబడే సహజ పద్ధతి ఏది? గోమూత్రం, వేపాకుల కషాయం, నీటిలో ఉడికించిన పత్తి ఆకులు, ఎండు ఆకు పొడి. సరైన సమాధానం వేపాకుల కషాయం. మనం పండ్లను ఎందుకు కడుక్కొని తినాలి? రుచి పెరగడానికి, పై పై మచ్చలు కనిపించడానికి, కీటక రసాయనాలను తొలగించడానికి, కడిగితే అందంగా కనిపిస్తాయి. సరైన సమాధానం. కింది వాటిలో ఆహార పంట కానిది? చెరుకు, మిరియాలు, గోధుమలు, వరి.
స్వర్ణ, హంస, మసూరి అనేవి ఈ పంటల రకాలు. గోధుమ, వరి, చక్కెర, పత్తి. సరైన సమాధానం వరి. కింది వాటిలో ఆరుతడి పంటకు ఉదాహరణ? పత్తి, పొగాకు, జొన్న, వరి. సరైన సమాధానం జొన్న. తక్కువ వర్షం ఉన్న భాగంలో కూడా పండగలిగే పంటలను. సుస్థిర వ్యవసాయం ఆధారపడే అంశం ఏది? రసాయన ఎరువులు, మార్కెట్ విత్తనాలు, సేంద్రియ ఎరువులు, ట్రాక్టర్లు. సమాధానం సేంద్రియ ఎరువులు. పంచగవ్య తయారీలో ఉపయోగించని పదార్థం? గోమూత్రం, పాలు, యూరియా, పెరుగు. సరైన సమాధానం యూరియా. ఇంటర్ క్రాపింగ్ అంటే ఏమిటి? వరుసగా ఒకే పంట వేయడం, ఒకేసారి ఎక్కువ పంటలు వేయడం, సేంద్రియ ఎరువులను వాడడం, నీటిని అధికంగా ఉపయోగించడం. పంటల్లో ఎక్కువగా రసాయనాలు వాడితే చాలా రుచిగా ఉంటాయి, నేల సారవంతమవుతుంది, పురుగులు శాశ్వతంగా తగ్గిపోతాయి, పురుగులకు నిరోధక శక్తి పెరుగుతుంది. సమాధానం. కింది వాటిలో ఏది సేంద్రియ పురుగు మందు కాదు? వెల్లుల్లి మిరప కషాయం, నిమ్మ నూనె, పంచగవ్య, డిడిటి. సరైన సమాధానం. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.